Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు, లాస్ట్ రోజు. ఈరోజు నాలుపల్లు విభాగం పోటీలు అండి. ఆ నాలుపల్లు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. వీరంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి నాలుపల్లి గిత్తలండి. వీరంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి నాలుపల్లి గిత్తలండి ఇవి. Okay friends.